పాకిస్తాన్ ఉగ్ర విత్తనాలను నాటుతుంది, డబ్ల్యూహెచ్ఓలో భారత్ దౌత్యవేత్త ప్రసంగం. ఓవైపు ఉగ్ర విత్తనాలు నాటుతూనే మరోవైపు తామే బాధులమని ఆ, అని బాధితులమని నటించొద్దని పాకిస్తాన్కు భారత దౌత్యవేత్త అనుపమ్ సింగ్ హితవు పలికారు. జెనీవాలోని WHO ప్రధాన కార్యాలయంలో జరిగిన ఒక సమావేశంలో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఆమె ప్రసంగానికి ఆ, సంబంధించి వీడియో కూడా వైరల్గా మారినట్టు తెలుస్తుంది. పాకిస్తాన్ నేల మీద నుంచి ఉగ్రవాదులను, దాని నిర్వాహకులను పుట్టుకొస్తున్నారనే విషయం మర్చిపోకూడదని, వారికి బుద్ధి చెప్పేందుకే భారత్ ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. దాయాది దేశంలో ఉగ్ర దాయ దేశంలో ఉగ్ర స్థావరాలను, వారి మౌలిక సదా- సదుపాయాలను నేలకూల్చింది. ఆ దేశ పౌరులు ఆ దేశ పౌరులు లక్ష్యంగా కానీ హాని కలిగించడం కానీ భారత్ ఎలాంటి చర్యలు తీసుకోలేదని, సింధు జలాల ఒప్పందం రద్దుపై కూడా పాక్ తప్పుడు ప్ర కథనాలను ప్రచారం చేసింది. దాన్ని మేము సమర్థంగా తిప్పికొట్టామని, ఉగ్రవాదాన్ని పోషిస్తే మేము ఆ, బ- మే ఉగ్రవాదాన్ని పోషిస్తూనే మేం బాధితులమంటూ పాకిస్తాన్ ముసలి కన్నీరు కారుస్తుందని ఆ, డబ్ల్యూ జ- జెనీవాలోని WHO ప్రధాన కార్యాలయంలో భారత దౌ- దౌత్యవేత్త అనుపమా సింగ్ ఆ, పాకిస్తాన్ను తప్పుపట్టారు. పహల్గాం పర్యాటకులపై జమ్మూ జరిగిన ఆ, ఉగ్రదాడిలో జమ్మూ కాశ్మీర్లోని బైసరన్ లోయలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. దీనికి ప్రతి ఆ, దీనికి ప్రతిస్పందనగా భారత్ ఆపరేషన్ సింధూర్ను నిర్వహించింది. ఈ ఆపరేషన్లో భాగంగా పాక్ పాక్ ఆక్యుపై కాశ్మీర్లోని ఉగ్ర స్థావరాలను సమూలంగా నిలమట్టం చేశాయి. దీన్ని సహించలేని పాకిస్తాన్ మన సైన్ మనపై ఎదురుదాడి ఎదురుదాడికి ప్రయత్నించింది. వీటిని మన బలగాలు తిప్పికొట్టి పాక్ను చావు దెబ్బతీశాయి. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగుతుంది.